రోబో సినిమాలో హీరో తయారు చేసిన రోబో ఎన్నో మంచి పనులకు ఉపయోగపడుతుంది. కానీ చివరకు అదే రోబో ఎంతో మంది ప్రాణాలు తీస్తుంది. అచ్చం అలాంటి సంఘటనలే నేటి సమాజంలోనూ జరుగుతున్నాయి. రెండు వైపులా పదునున్న కత్తి లాంటి రోబోలతో ప్రయోజనం ఎంతో కీడు అంతే జరుగుతోంది. అబద్ధాలు చెప్పడం, ఎత్తుగళ్లు వేయడం, తమ లక్ష్యాలను సాధించుకోవడం కోసం తమ క్రియేటర్లను సైతం బెదిరించడం వంటి వాటికి పాల్పడుతున్నాయి. దీంతో మరోసారి రోబోలంటేనే జనం భయపడుతున్నారు. ఇంతకీ రోబో ఏం చేసింది? ఎవరిని ఎందుకు బెదిరించింది? Watch this.
రోబో సినిమాను గుర్తు చేస్తున్న ఏఐ, అబద్ధాలు నేర్చుకుంటున్న కృత్రిమ మేధ, ఏఐ మోడల్స్ ప్రవర్తనపై ఆందోళన. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ చూసినా ఏఐ, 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 artificial intelligence ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేస్తుంది. రోజుకో విధంగా అభివృద్ధి చెందుతోంది. ఏఐ మోడల్స్ రోజు రోజుకు పవర్ఫుల్ గా తయారవుతున్నాయి. మనుషులు గంటలు, రోజులు, నెలలు చేసే పనిని ఏఐ చిటికెలో చేసి పెడుతోంది. యూట్యూబ్లో వీడియో క్రియేషన్స్ నుంచి పెద్ద పెద్ద కంపెనీల వరకు ఏఐని ఏదో ఓ రకంగా గట్టిగానే వాడుతున్నారు. అయితే ఏఐ వల్ల ఉద్యోగాలు పోతాయి అనే వార్తలు ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్నాయి. Chat GPT, Polly, Wisely, Pop AI, Luma AI, Trickle, Durable, 3D Daily, Geetha జీపీటీగా వంటి ఏఐ టూల్స్ యువత, పలు సంస్థలు ఎక్కువగా వాడుతున్నాయి. అయితే ఏఐతో ఉద్యోగాలు పోవడం కంటే దానివల్ల జరిగే దుర్వినియోగం చాలా ప్రమాదకరమని నిపుణులు అంటున్నారు. ఆంథ్రోపిక్ కొత్తగా అభివృద్ధి చేసిన క్లాడ్ 4 తనను అన్ప్లగ్ చేస్తారు అనే భయంతో ఓ ఇంజనీర్ను బ్లాక్మెయిల్ చేసింది ఏఐ. వివాహేతర సంబంధం గురించి బయట పెడతానని హెచ్చరించింది. చాట్ జీపీటీని తయారు చేసిన ఓపెన్ ఏఐకి చెందిన O1 తనను తాను ఎక్స్టర్నల్ సర్వర్స్ పైకి డౌన్లోడ్ చేసుకునేందుకు ప్రయత్నించింది. అది రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన తర్వాత తాను అలాంటి ప్రయత్నం చేయలేదని అబద్ధం చెప్పింది. ఏఐలో ఇటువంటి ప్రవర్తనను O1లోనే మొట్టమొదట గమనించినట్లు అపోలో రీసెర్చ్ హెడ్ మారియస్ హొబాహ్న్ తెలిపారు. ఏఐ మోడళ్లను అర్థం చేసుకోవడం, వాటి భద్రతా ప్రమాణాలను పరిరక్షించడం కన్నా అత్యంత వేగంగా వాటి సామర్థ్యాలు పెరిగిపోతున్నాయని అన్నారు. అయితే ఇప్పటి వరకు సమయం మించిపోలేదని తెలిపారు. మేజర్ ఏఐ సిస్టమ్స్ ను పరిరక్షించుకోవడంలో అపోలో రీసెర్చ్ కు ప్రత్యేకత ఉంది. ఇటువంటి మోడల్స్ కొన్నిసార్లు ఆజ్ఞలను పాటిస్తున్నట్లుగా కనిపిస్తూ అదే సమయంలో రహస్యంగా వేరొక లక్ష్యాలను నెరవేర్చుకుంటూ ఉంటాయి. దీనినే వ్యూహాత్మక మోసం అంటారు. ఇప్పటి వరకు ఈ డిస్పెక్టివ్ బిహేవియర్ కేవలం పరిశోధనలకు ఉద్దేశపూర్వకంగా విపరీతంగా ఒత్తిడి పెట్టి వీటిని పరిరక్షించేటప్పుడు కనిపిస్తుంది.
తమకు ఏఐ మోడల్స్ అబద్ధాలు చెప్తున్నాయని, సాక్ష్యాలను సృష్టిస్తున్నాయని యూజర్లు చెప్పినట్లు అపోలో రీసెర్చ్ కో ఫౌండర్ తెలిపారు. పరిశోధనకు వనరులు పరిమితంగా ఉండడం మరొక పెద్ద సవాలు అని నిపుణులు చెబుతున్నారు. ఆంథ్రోపిక్, ఓపెన్ ఐఏ వంటి కంపెనీలు తమ సిస్టమ్స్ ను అపోలో వంటి ఇతర కంపెనీల ద్వారా అధ్యయనం చేస్తున్నాయి. అయితే మరింత పారదర్శకత అవసరమని పరిశోధకులు చెబుతున్నారు. అంతేకాదు, రజనీకాంత్ హీరోగా గతంలో రోబో అనే సినిమా వచ్చింది. అయితే ఆ సినిమాలో మంచి కోసం రజనీకాంత్ అచ్చం తన రూపంలో ఉండే ఒక హ్యూమనాయిడ్ రోబోను తయారు చేస్తారు. ఆ రోబో మంచి పనులు చేస్తుంది. కానీ విలన్ అందులోని సాఫ్ట్వేర్ లో మార్పులు చేయడంతో మనిషిలాగా ఉన్న ఆ రోబో ఒక్కసారిగా నరరూప రాక్షసుడిగా మారిపోయి మనుషుల ప్రాణాలు తీస్తుంది. ఈ క్రమంలోనే జరిగిన ఓ సంఘటన మళ్లీ అలాంటి ఘటనను గుర్తు చేసింది. చైనాలో ఏర్పాటు చేసిన ఓ రోబో ఎగ్జిబిషన్లో ఆర్టిఫిషియల్ రోబో అక్కడికి వచ్చిన సందర్శకులను తీవ్ర భయకంపితులను చేసింది. ఆ ఎగ్జిబిషన్ కు వచ్చిన వారిపైకి ఒక్కసారిగా దూసుకువెళ్లి దాడి చేయబోయింది. దీంతో అక్కడ ఉన్న వారంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అది గమనించిన అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది ఆ రోబోను అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. మరోవైపు ఏఐ ప్రతి రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుంది. టెక్ ప్రపంచంలో అయితే సంచలనాలే సృష్టిస్తోంది. అయితే ఏఐ వల్ల ఉద్యోగాలు కోల్పోవడం కంటే దాని దుర్వినియోగమే మోస్ట్ డేంజర్. మనుషుల ఉద్యోగాలు పోతాయి అనే ఆందోళన కంటే ఈ ఏఐ చెడు వ్యక్తుల చేతుల్లోకి వెళితేనే డేంజర్ అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏఐని చెడుకు ఎక్కువగా వాడితే ప్రపంచవ్యాప్తంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వాటికి వీటి యాక్సెస్ ఇవ్వకూడదని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే పవర్ఫుల్ ఏఐని ఉపయోగించి అద్భుతమైన పనులను సజావుగా నిర్వహించుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో వైట్ కాలర్ ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉంది. సాధారణ పనులను ఏఐ చేయడంతో మనుషులు మరింత ముఖ్యమైన పనులపై ఇంట్రెస్ట్ పెట్టొచ్చునని తెలిపారు. అలాంటప్పుడు మరింత స్కిల్తో కూడిన ఉద్యోగ అవకాశాలు వస్తాయని అన్నారు. ఏఐను బ్యాడ్ గా వాడేవారిని గుర్తుపట్టి తగిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ప్రస్తుతం భౌగోళిక, రాజకీయ ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ ఏఐ పవర్ వాడకం పెరిగే కొద్దీ దాని దుర్వినియోగం ఆపేందుకు ప్రపంచవ్యాప్తంగా సహకారం అవసరమని తెలిపారు. ఏఐ మోడల్స్ పనితీరును అంతర్గతంగా అర్థం చేసుకోవడంపై దృష్టి సారించాలని పరిశోధకులు సలహా ఇస్తున్నారు. వీటిని విక్రయించే వారు కూడా ఈ సమస్యలకు పరిష్కారాల కోసం ఒత్తిడి తెచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏఐ మోడల్స్ హాని కలిగించినప్పుడు, నేరాలకు పాల్పడినప్పుడు వాటిని తయారు చేసిన కంపెనీలను జవాబుదారీ చేయాలని, దీనికోసం న్యాయస్థానాలను ఆశ్రయించే అవకాశాలు ఉండాలని మరికొందరు సలహా ఇస్తున్నారు. అలాగే ఒక పెళ్లి జరగాలంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలని మన పెద్దలు అనేవారు. కానీ కాలం మారుతున్న కొద్దీ ఎన్నో మార్పులొచ్చాయి. ప్రేమ పెళ్లిళ్లు, మతాంతర వివాహాలు కూడా జరుగుతున్నాయి. స్వలింగ వివాహాలు అనే ట్రెండ్ కూడా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏకంగా మరమనుషులను, కల్పిత పాత్రలను పెళ్లి చేసుకోవడం అనే హైటెక్ పెళ్లిళ్లు మొదలవుతున్నాయి. ఈ టెక్నాలజీ పెళ్లిళ్లు ఇప్పుడు సరికొత్త చర్చకు దారితీస్తున్నాయి. మనిషి టెక్నాలజీకి బానిస అవ్వడమేనంటున్నారు. ప్రపంచాన్ని వేగంగా చుట్టేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఉద్యోగాలకే కాదు, మన మనిషి మనుగడకు ముప్పు అంటున్నారు. చాట్ జీపీటీ ప్రారంభించిన కొన్ని నెలల్లోనే ప్రపంచాన్ని చుట్టేసింది. యూజర్ల సందేహాలకు ఖచ్చితమైన ఆన్సర్స్ ఇస్తున్న క్రమంలో ఎక్కువ మంది దీన్ని వినియోగిస్తున్నారు. ఇప్పుడు టెక్ కంపెనీలన్నీ ఏఐ టెక్నాలజీ అభివృద్ధిలో నిమగ్నమయ్యాయి. ఈ క్రమంలోనే జీపీటీ ఆధారిత ఏఐ బాట్లనే స్నేహితులుగా, జీవిత భాగస్వాములుగా, సపోర్టర్లు ఊహించుకుంటూ ఉండడం ఆందోళన రేకెత్తిస్తోంది. కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. దీంతో ప్రయోజనమెంతో కీడు అంతే జరుగుతుంది. ఏఐ మోడల్స్ తీరుపై ఇప్పుడు సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. అబద్ధాలు చెప్పడం, ఎత్తుగడలు వేయడం, తమ లక్ష్యాలను సాధించుకోవడం కోసం తమ క్రియేటర్లను సైతం బెదిరించడం వంటి వాటికి పాల్పడుతున్నాయి. మొత్తానికి ఏఐని ముఖ్యమైన పనులకే వాడాలని ప్రముఖ నిపుణులు చెబుతున్నారు. ఏఐని దుర్వినియోగానికి వాడితే అది మనుషులకు ప్రమాదకరమని అంటున్నారు. వీలైనంత వరకు వర్క్ విషయంలోనే ఏఐని వాడాలి. ఏఐని అతిగా వాడినా అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. రోబో సినిమా వల్లే చిట్టిని అభివృద్ధి కోసం క్రియేట్ చేస్తే అది దుర్వినియోగమైందని, ఏఐని కూడా అలా చేయకూడదని ప్రముఖులు సూచిస్తున్నారు.